హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Star Mom Vlogs. ఈరోజు మన ఛానల్లో ఒక స్ట్రాంగ్ మసాలా టీని మీతోటి షేర్ చేస్తున్నాను. జలుబు, అలాగే గొంతు నొప్పి, అలాగే హెడేక్, అలాగే స్టమక్ పెయిన్, డైజెషన్ ప్రాబ్లము, బరువు తగ్గటము, ఇవన్నీనండి ఒక్క మసాలా టీ తోటి మనకు కలుగుతాయి. సో ఆ మసాలా టీని ఎలాగ చేసుకోవాలన్నది మీతోటి చూపిస్తాను. ఈ మసాలా టీలోకండి మార్నింగ్ అయితే నేను వేసే ఒక ఇంగ్రీడియంట్ కొంతమందికి నచ్చదు, ఈవినింగ్ అయితే ఆ ఇంగ్రీడియంట్ వలన ఇష్టపడతారు. సో మార్నింగ్ టైము నేను ఈ టీ తాగినప్పుడు అది వెయ్యకుండా తాగుతాను, అందుకని ఈ పౌడర్లో అది వెయ్యలేదు. కానీ ఈవినింగ్ ఎప్పుడన్నా నాకు కొద్దిగా త్రోట్ బాగలేదు, లేదు స్ట్రెస్ ఉంది, ఒత్తిడి ఉంది అనుకుంటే ఈవినింగ్ టైము ఈ టీ తాగేటప్పుడు నేను చెప్పే ఇంగ్రీడియంట్ అనేది తప్పకుండా వేసుకుంటాను. అప్పుడు ఈ ఒత్తిడి, స్ట్రెస్ అనేది ఇమ్మీడియట్గా తగ్గిపోయి చాలా చలాకీగా సాయంత్రం అనేది ఉంటుంది. ఇక మార్నింగ్ కాన ఈ టీ తాగామే అనుకోండి, ఇక రోజంతా హుషారుగా ఉంటాము. ఇక నేను చెప్పిన ఈ త్రోట్ ఇన్ఫెక్షన్స్ కానీ, గొంతు నొప్పి కానీ, కడుపు నొప్పి కానీ, డైజెషన్ ప్రాబ్లం కానీ అన్నీ ఉండవు. సో అలాంటి టీని మీతోటి ఈరోజు ఎలాగ చేశాను, ఈ మసాలా టీ కోసం ఏమేమి యూజ్ చేశాను అన్నది మీతోటి షేర్ చేస్తాను. ఓకేనండి, ఇక ఎందుకు ఆలస్యం, ఎలా తయారు చేశానన్నది మీరు చూసేయండి. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ మసాలా పౌడర్ను తయారు చేసుకోవటానికి ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టేసి, కడాయి వేడెక్కిన తరువాత ఒక పావు కప్పు దాల్చిన చెక్క, ఒక పావు కప్పు లవంగాలు, ఒక పావు కప్పు సొంటి, ఒక పావు కప్పు సోంపు, ఒక పావు కప్పు మిరియాలు, ఇవన్నీ వేసుకొని దోరగా వేయించుకోవాలి. నేను మీకు ఇందాకే చెప్పాను, ఒక ఇంగ్రీడియంట్ అంటూ వేయటం లేదు. ఎందుకంటే మార్నింగ్ టైము ఆ ఫ్లేవర్ అనేది చాలామంది ఇష్టపడరు, కానీ చాలామంది అయితే ఆ ఫ్లేవర్ ఇష్టపడతారండి. నాకేంటంటే మార్నింగ్ టైము యోగా తర్వాత ఇక స్నానం చేసి పూజ చేసుకున్న తర్వాత నాకు మార్నింగ్ ఆ ఫ్లేవర్ చాయ్ అంత ఇష్టంగా ఉండదు. కానీ ఈవినింగ్ అనుకోండి, ఆ ఇంగ్రీడియంట్ వేసుకొని తాగటం వలన నాకు చాలా చలాకీగా అనిపిస్తుంది. సో ఇవి కొద్దిగా దోరగా వేగిన తర్వాత ఒక 2 బిర్యానీ ఆకులు తీసుకొని ఈ బిర్యానీ ఆకులను కూడా వీటిలో వేసుకోవాలి. బిర్యానీ ఆకుల వల్లనండి వెయిట్ లాస్ అవుతామనేసి చాలామంది చెబుతారు. అందుకోసం అనేసి బిర్యానీ ఆకును కూడా ఈ మసాలా పౌడర్లో, అంటే టీ తయారు చేసే మసాలా పౌడర్లో కంపల్సరీ వేసుకోవటం వలన మనము బరువు తగ్గుతాము, అలాగే స్కిన్కు కూడా చాలా మంచిదని చెబుతారు. అందుకోసం అనేసి ఈ బిర్యానీ ఆకును కూడా వేశాను. ఇక మిగిలిన ఇంగ్రీడియంట్స్ అంటే మనకు తెలిసినదే, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, అలాగే రుచిని పెంచేస్తాయి మనకు. సో ఇలాగ వేపిన దీనికండి నేను చెప్పాను కదా, ఇలాచీ అండి. యాలకల ఫ్లేవర్ అనేది మార్నింగ్ టైం కొంతమందికి నచ్చదు. మీరు కావాలి అంటే యాలకలు కూడా వేసుకొని వేపేసుకొని ఇవన్నీ చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో ఈ చల్లగైన ఈ వేపి పెట్టుకున్న ఈ దినుసులన్నీ వేసుకొని పౌడర్గా చేసేసుకోవాలి. చెప్పాను కదండి, మీకు ఒకవేళ ఇలాచి మార్నింగ్ టైం ఇంట్రెస్ట్ ఉంది తాగటము అనుకుంటే ఇవి వేపేటప్పుడే ఒక పావు కప్పు యాలకలు కూడా వేసేసుకొని దీనితోటే చల్లార్చేసి ఇలాగ పౌడర్ లాగా చేసుకున్నా సరిపోతుంది. లేదు అనుకుంటే మీరు ఈవినింగ్ టైం అయినా సరే మామూలుగా ఇలాచీని వేసుకుంటే సరిపోతుంది. సో ఇలాగ పౌడర్గా తయారు చేసేసుకున్న దీనిని కొద్దిగా సేపు ఫ్యాన్ కింద చల్లార్చేసి ఇలాగ చల్లార్చిన ఈ మసాలా పౌడర్ను టీలో వేసుకుని ఈ మసాలా పౌడర్ను ఒక గాజు కంటైనర్లో గాలి దూరకుండా ఉంచేసామనుకోండి, మనకు నెల కానీ 2 నెలలు కానీ పాడవ్వకుండా మనకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు టీలో, నేనైతే రెగ్యులర్గా మార్నింగ్ టైము ఈ టీని, మసాలా టీని తాగుతాను. ఎందుకంటే ఈ మసాలా టీ వలన రోజంతా హుషారుగా ఉంటాము. అలాగే త్రోట్ ఇన్ఫెక్షన్స్, దగ్గు, జలుబు, రొంప తగ్గటంతో పాటు బరువు తగ్గుతాము, డైజెషన్ ప్రాబ్లము అనేది ఉండదు. సో ఇలా తయారు చేసుకున్న ఈ పొడిని ఒక 2 నెలల వరకు స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఓకేనండి, ఇలా తయారు చేసేసుకొని స్టోర్ చేసుకున్న ఈ మసాలాతోటి ఇక టీ ఎలా పెట్టేసుకోవాలి అంటే, మార్నింగ్ అయితే నేను 2 కప్పులు, అంటే ఒక కప్పు పాలు ఒక కప్పు నీళ్ళు వేస్తాను. కాకపోతే ఈవినింగ్ ఈరోజు కొద్దిగా ఒత్తిడిగా అనిపించి నా కోసమే టీ చేసుకుంటున్నా. సో 3/4 కప్పు నీళ్ళు, 3/4 కప్పు పాలు వేసేసి ఆల్రెడీ తయారు చేసి ఉంచుకున్న ఈ మసాలా పౌడర్ను ఒక పావు టేబుల్ స్పూను వేసేసుకొని, ఒక స్పూను తాజ్ టీ పౌడరు, ఒక స్పూను షుగరు. మీరు షుగర్ ఎక్కువ తాగుతారనుకుంటే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. ఒక చిన్న అల్లం ముక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఆ అల్లం ముక్కలు కూడా వేసుకొని సిమ్లో మరగనివ్వాలి. ఇలా సిమ్లో మరిగిన దీనికి ఒక 2-3 నిమిషాల తరువాత ఒక చిన్న ఇలాచీని వేసుకోవాలి. చెప్పాను కదండి మార్నింగ్ వేసుకోను. దీనిలోకి ఇక కొద్దిగా పుదీనా, అలాగే మీ దగ్గర లెమన్ గ్రాస్ ఉంటే లెమన్ గ్రాస్ కూడా వేసుకోవటం వల్ల మంచి ఫ్లేవర్ అనేది మనకు వస్తుంది. ఇక ఫైనల్గానండి ఇవన్నీ వేసి ఒక్క 2-3 నిమిషాలు మరగనిచ్చేసి దించే ముందు మీ దగ్గర రోజ్ పెటల్స్ అనేవి ఉంటే రోజ్ పెటల్స్ కూడా వేసుకొని ఈ టీని మార్నింగ్ తాగటం వలన రోజంతా హుషారుగా ఉంటాము. ఇక దగ్గు, జలుబు, రొంప రాదు, బరువు తగ్గుతాము, డైజెషన్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. సో ఈ మసాలా టీని ఎలా చేసుకోవాలో చూశారు కదండి.
ఓకేనండి, Masala Tea రెడీ అయిపోయింది. ఆహా, టేస్ట్ చూస్తే సూపర్గా ఉంది. ఇక ఎందుకు ఆలస్యం, ఈ వేడివేడి మసాలా టీని మార్నింగ్ మీకు ఇష్టమైతే యాలకలు వేసి చేసుకోండి, లేదు ఈవినింగ్ కావాలి ఒత్తిడి ఎక్కువ ఉందంటే ఇలాగా యాలకలు వేసుకొని ఈ మసాలా టీని తాగేసేయండి. ఇంత ఫ్లేవర్ తోటి ఇంత టేస్టీ ఉన్న ఈ మసాలా టీని తప్పకుండా మీరు కూడా చేసుకొని తాగుతారనేసి అనుకుంటున్నాను. ఓకేనండి, ఇది నచ్చితే ఒక లైక్, వీలవుతే షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.